అందరూ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. మన ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టించుకోండి. అలాగే నా ఈ వీడియోస్ని ప్రతి వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. మనం టాపిక్లోకి వెళ్తే కనుక చాలామందికి చాలా రకాల ప్లాట్ఫామ్స్లో, అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, యూట్యూబ్, రకరకాల ప్లాట్ఫామ్స్లో ఇలా డబ్బు వచ్చినప్పటికి ఏంటంటే, డబ్బు ఫేమ్ వచ్చినప్పటికి ఏంటంటే మనం ముందున్న పరిస్థితి, మనం ఎలా ముందుకు వచ్చాం, ఎలా మనం ఇంత కష్టపడి, అంటే చాలామంది చాలా ఇది చేస్తే కదా వస్తారు ముందుకి. సో అవన్నీ మర్చిపోయి ఏంటంటే వాళ్ళు చేసే, వాళ్ళకి కొత్తగా అపనంగా డబ్బు వచ్చినప్పటికీ ఫేమ్ వచ్చినప్పటికీ అన్నీ మర్చిపోయి మనం ఏం మాట్లాడినా పర్వాలేదు, ఇంకా దేవుడు ఇంకా ఏమీ వాళ్ళకి ఏమి ఉండవండి, ఇంకా వాళ్ళు ఏం మాట్లాడితే అదే రైట్ అని అనుకుంటూ ఉంటారనమాట. సో ఇదంతా మనం ఇప్పుడు ఈ సందర్భంగా ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఆ మధ్యకాలంలో తిరుపతి దర్శనానికి వెళ్ళే సందర్భంలో anchor sivajyothi చేసినటువంటి అతి చాలామంది చూశారు కదా. anchor sivajyothi శ్రీవాణి అనే ఒక దర్శనాన్ని ఈ మధ్యకాలంలో ఒక మన టీటీడీ ఏర్పాటు చేసింది కదా. 10,000 రూపాయల టికెట్ తీసుకున్నాం. సో 10,000 రూపాయల టికెట్ తీసుకొని మా లైన్లో ఉంటే మాకేమొచ్చి ప్రసాదాలు ఇస్తే ప్రసాదం మేము అడిగడిగి మరి తీసుకొని, మేము చాలా కాస్ట్లీ బెగ్గర్స్, రిచెస్ట్ బెగ్గర్స్, మేము 10,000 రూపాయల టికెట్ తీసుకొని ఈ లైన్లో ఉన్నాం. సో మేము ఇక్కడ కాస్ట్లీ, మేము కాస్ట్లీ బెగ్గర్స్, రిచెస్ట్ బెగ్గర్స్ అని చెప్పేసి అని ఇలా రకరకాల విన్యాసాలతో తను చేసే వీడియోస్ చాలామంది చూస్తారు కదా. సో దీనిపైన చాలామంది చాలా రకాల కామెంట్స్, చాలా ట్రోల్స్ చేశారండి. 100లో 99 మంది కూడా తనకి నెగిటివ్గా తను చేసే పనిని ప్రతి ఒక్కరు కూడా తప్పు పడుతూ ఇలా చేయకూడదు, ఇలా చేసి ఉండకూడదు, ఖచ్చితంగా ఇదేం పద్ధతి ఏంటని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తనని తిట్టడం, అదే తిట్టడం మీన్స్ ఏంటంటే కామెంట్ చేయటం, ఇవన్నీ కూడా చేస్తాం. ఖచ్చితంగా కామెంట్ చేయాలండి, వల్గర్గా కామెంట్ చేయకూడదు. కొంతమంది మరీ వల్గర్గా కూడా కామెంట్ చేస్తున్నారు, సరే అదంతా ఒక విషయం. అయితే ఇక్కడ శివజ్యోతికి సంబంధించి చాలా వెకిలి చేష్టలతో చాలా వ్యంగ్యంగా స్వామివారి లైన్లో ఉండే సందర్భంలో అక్కడ ప్రసాదాలు ఇస్తారండి. ప్రసాదాలు ఇచ్చినప్పుడు ఏంటంటే ప్రసాదాన్ని చాలామంది నిజంగా దేవుడంటే భక్తి ఉంటే కనుక, దేవుడంటే భయం ఉంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రసాదాన్ని మనసు కత్తుకొని, కళ్ళకు కత్తుకొని ఎంతో భాగ్యంగా తీసుకుంటారు ఆ ప్రసాదాన్ని. ఇంకా దానిలో ఇంకా రిచెస్ట్ మేము, కాస్ట్లీయెస్ట్ మేము అనేది ఏముంటుందా? సో ఏ ఒక్క పెద్ద పెద్ద రాజకీయ నాయకులైనా, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలైనా, పెద్ద పెద్ద వాళ్ళైనా, పెద్ద పెద్ద సెలబ్రిటీ ఏ ఒక్కరైనా కానీ దేవుడి సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా భక్తిభావంతో, భయంతో, ఒక మంచి వాతావరణంలో ఆ దేవాది దేవుడిని కొలుచుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. ఆ లైన్లో వెళ్ళే సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా గోవిందనామాలు చేపించుకుని వెళ్ళడం మనం చూస్తూ ఉంటాం. అయితే వీళ్ళు చేసే చేష్టలు ఏవైతే ఉన్నాయో, తను, తన హస్బెండు, తన బ్రదరు అక్కడ రీల్స్ చేసి చాలా వ్యంగ్యంగా వెకిలిగా చేస్తూ అక్కడ పోస్ట్ చేయటం, చాలా కామెడీగా చేయడం మనం చూసాం కదా. సో దీనికి సంబంధించి టీటీడీ ఏం చేయదా, వాళ్ళని ఏం చేయలేదా అని చెప్పేసి చాలామంది అని కామెంట్ చేయడం మనం చూస్తాం. సో దానికి సంబంధించి అనూహ్యంగా ఈరోజు టీటీడీ ఏం చేసిందంటే తనకు సంబంధించిన ఆధార్ కార్డు పైన దర్శనాన్ని బ్లాక్ చేసింది అనమాట. తన ఆధార్ కార్డుని బ్లాక్ చేసింది, ఇంకా ఎటువంటి దర్శనాలకు కూడా ఎలవ్ లేదని చెప్పేసి. సో దీనికి సంబంధించి కూడా ఆ మధ్యకాలంలో ఒక 2 డేస్ తర్వాత ఈ సిచ్యువేషన్ అంతా జరిగిన తర్వాత ఆ శివజ్యోతి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది అనమాట. ఏంటని సారీ చెప్తూ, అంటే సారీ కూడా చెప్తా అని చెప్పేసి కొంతమంది మాట్లాడటాన్ని చూసిన తర్వాత తన సారీ చెప్పే దానిలో కూడా చాలామంది అనేది ఏంటంటే నిజంగా తన పశ్చాత్తాపంతో సారీ చెప్పిందా, అయ్యో దేవాదేవుడి సన్నిధిలో నేను ఎలా చేశానా, ఆ క్యూ లైన్లో అలా చేసి ఉండకూడదు, నేను అలా చేశానా, అలా చేసి ఉండకూడదు కదా అనేటువంటి ఒక పశ్చాత్తాపంతో ఏమైనా చెప్పిందా అని చెప్పేసి చాలామంది చూస్తే ఖచ్చితంగా నో అనే మాటలు ఎక్కువ వినిపిస్తాయి అనమాట. తను చేసే తన సెల్ఫీ వీడియోలో, తన సారీ చెప్పే సెల్ఫీ వీడియోలో నేను ఆ దేవుడంటే నాకు చాలా నమ్మకం, ఆ దేవుడి గురించి, ఆ దేవుడి తాలూకు మహిమల గురించి, ఆ నోముల గురించి, వ్రతాల గురించి నేనే నా తాలూకా వీడియోస్లో చాలా సందర్భాలు చాలామందికి నేను ఎడ్యుకేట్ చేసి చెప్తూ ఉంటాను. అటువంటి నేను ఆ దేవుడి విషయంలో అలా చేస్తానా, అలా చేయను కదా, నేను అలా చేస్తే అసలు నా గురించి నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు, నేనేంటో, నా భక్తి ఏంటో, ఆ దేవుడిపైన నాకున్నటువంటి భక్తి ఏంటో, నాకు ఈరోజు నాకు ఈ భాగ్యం కలగడానికి ఎలా అంటే ఈవెన్ ఆశీర్వాదం కూడా దేవుడిదే. సో అంటే ఇంకెలా అంటే ఈ విధంగా ఏంటంటే ఆ దేవాది దేవుడిని నేను ఎంతో కొలుస్తాను, ఎంతో నమ్మకం నాకు, ఎంతో ఇది నాకు. సో అటువంటి దేవుడి విషయంలో నేను అలా తప్పు చేస్తానా ఏంటి అని చెప్పేసి అని మాట్లాడుతూ ఆ మాటల్లో ఎక్కడ కూడా పశ్చాత్తాపం కనపడలేదు అనేది అయితే ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. ఇవి నేను కూడా చూసానండి. చూసే దానిలో ఖచ్చితంగా తను సారీ చెప్పింది అంటే చెప్పింది, ఎందుకు అంటే వీళ్ళందరూ వీళ్ళ ట్రోల్స్ తాలూకా ట్రోలర్స్ తాలూకా బాధను భరించలేక చెప్పింది తప్ప దేవుడి పైన భక్తితోనో భయంతోనో చెప్పింది అనే విషయం అయితే కాదు అనే చాలామంది చెప్తూ ఉన్నారనమాట. ఎందుకంటే తను ఒక భయంతోనో భక్తితోనో చెప్పే సారీ ఒకలా ఉంటుంది, మనస్ఫూర్తిగా చెప్పే సారీ ఒకలా ఉంటుంది. తను చెప్పే సారీ ఏంటంటే ఏదో వీళ్ళందరూ బాధ భరించలేక ఏదో చెప్తున్నానులే, నా గురించి తెలిసిన వాళ్ళకి తెలుసులే, నా గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు, సో అని చెప్పేసి చెప్పడం మనం చూస్తాం. సో ఇదండి, ఇది ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ శివజ్యోతి వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బ్రదరు, వాళ్ళ టీం సంబంధించి ఎవరైతే వెళ్ళి ఆ రోజు దేవుడి సన్నిధిలో ఆ లైన్లో చేసేటువంటి ఒక వీడియోకి సంబంధించి పెద్ద ఎత్తున ట్రోల్స్ జరిగిన తర్వాత తన సారీ చెప్పడం, తన సారీ పైన యాక్సెప్ట్ చేయడం చేయకపోవడం అనేది ఏంటంటే చెప్పాం కదా ఇంతకుముందు అనుకున్నట్టు ఏంటంటే తన సారీ ఎలా చెప్పింది ఏంటనేది కూడా చూసారు. సరే, ఈరోజు టీటీడీ ఏంటంటే అనూహ్యంగా ఒక మంచి నిర్ణయం తీసుకుందని చెప్పేసి చాలామంది కామెంట్స్, నేను చాలా వీడియోస్ చూసిన విషయాన్ని నేను ఈ సందర్భంగా చెప్తా కనుక చాలామంది అనేది ఏంటంటే తనకి సరైన ఒక రిచెస్ట్ బెగ్గర్కి రిచెస్ట్ ఒక కాస్ట్లీయెస్ట్ పనిష్మెంట్ దొరికిందని చెప్పేసి చాలామంది చెబుతూ ఉన్నారన్నమాట. అలాగే ఇక్కడ క్వశ్చన్ కూడా చాలామంది అంటూ ఉన్నారండి, ఇలా మనం అడగొచ్చా చెప్పొచ్చా లేదో మనకు తెలియదు. టీటీడీకి సంబంధించి చాలామంది ఏంటంటే మనం ఎవరైనా టీటీడీకి సంబంధించి మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు క్యూ లైన్లోకి వెళ్ళే ముందే మన బ్యాగ్స్ కానీ మొబైల్స్ కానీ ఇవన్నీ కూడా మనం అక్కడక్కడ పెట్టేసి వెళ్తాం, బ్యాగేజ్ కౌంటర్లో పెట్టేసి వెళ్తాం మనం. కానీ అక్కడ ఈ శివజ్యోతి వాళ్ళ టీంకి సంబంధించి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి మొబైల్స్ ఎలా ఎలౌ చేశారు, లైన్లో వరకు ఎలా వాళ్ళు తీసుకెళ్ళగలిగారు, అక్కడ ఎలా వీడియోస్ చేసుకోగలిగారు అనేది కూడా ఒక క్వశ్చన్ అనమాట. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ చాలామంది ఉంటారు కదా, సో ఉండేటప్పుడు ఏంటంటే వాళ్ళకి సంబంధించి మొబైల్స్ ఎలా అలౌ చేశారు ఏంటనేది కూడా చాలామంది ఇచ్చేస్తున్నారన్నమాట. ఇది శివజ్యోతికి సంబంధించి చేసినటువంటి అతి చేసి అదే ఏదైతే శివజ్యోతి అతి చేసిందో అతికి సంబంధించి ఒక ఇది లభించిందని చెప్పి చాలామంది ఇచ్చేస్తూ ఉన్నారు. సో ఈ సందర్భాన్ని మనం ఒక వీడియో చేసి మీకు ఒకటి చెప్దాం, మన వ్యూయర్స్ కూడా చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను అనమాట. Thank you so much.